ఈ సత్యసాయి వాటర్ వర్క్స్ వాళ్ళు పథకం పెట్టింది సత్యసాయి బాబా ఆధ్వర్యంలో. వాళ్ళు ప్రజలకి నీరు, మంచినీరు అందించాలని చెప్పి పథకం పెట్టారు. దాన్ని ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుపుతూ ఉంది. ప్రజలకి నీళ్లు అందించే వీళ్ళకి కన్నీళ్లు మిగిలినాయి. ఎప్పుడైనా సరే ప్రపంచంలో ఎక్కడైనా సరే ఉద్యమాలు చేస్తున్నారు అంటే జీతాలు పెంచండి అని ఉద్యమాలు జరుగుతూ ఉంటాయి. మేము సిఐటియుగా మేము చేసేది అదే. కానీ ఈ సత్యసాయి వాటర్ వర్క్స్ వాళ్ళు ఇప్పటికొచ్చి జీతాలు పెంచండి అని ఎప్పుడూ చేయలేదు. ప్రతిసారి కూడా మా పెండింగ్ జీతాలు అంటే గతం నుంచి పదిహేను సంవత్సరాల నుంచి వీళ్ళు నాలుగు నెలలు, పది నెలలు, ఈ రోజున పంతొమ్మిది నెలల జీతాలు పెండింగ్ పెట్టి ఉండడం అన్నది జరిగింది. ఎంత దుర్మార్గం అండి. జీతం ఒక్క నెల జీతం ఏ ప్రభుత్వ ఉద్యోగికైనా ఒక నాలుగు రోజులు జీతం ఆగితే బ్రతకగలరా? ఆగుతారా? ఒక నాలుగు రోజులు ఆగితే వాళ్ళు వాళ్ళు ఎన్ని రకాలుగా ఏం చేయాలో ఏదో చేస్తూ ఉంటారు. కానీ పంతొమ్మిది నెలల జీతాలు రాలేదంటే అధికారులు ఎలా ఉన్నారు? అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? ఇదే శాఖలో మన డిప్యూటీ సీఎం గారు వచ్చారు. వచ్చిన తర్వాత చాలా మంచి రోజులు వచ్చినాయి మనందరికీ. ఎంతోమంది ఆయన ఆయన ఓట్లు వేశారు. కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి అని రెండు నెలల జీతం ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ అదే అదే పన్నాగం పన్నుతున్నారు. కానీ వీరి కార్మికులందరూ కూడా ఒక ఐక్యతతో పంతొమ్మిది నెలల జీతాలు ఇవ్వాలి. అలాగే పిఎఫ్ ఈఎస్ఐ కట్టింగ్ ఇరవై మూడు నెలల నుంచి ఈఎస్ఐ పిఎఫ్ కట్టలేదు, అది కట్టాలని చెప్పేసి ఆ డిమాండ్తో ఉన్నారు.
అయితే తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం పురుషోత్తపట్నం గ్రామంలో ఉన్నటువంటి శ్రీ సత్యసాయి మంచినీటి పథకం మేమందరం మేము కార్మికులుగా ఉన్నాము. మేము ఈ స్కీమ్లో సుమారుగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తూ ఉన్నాము. ఎలక్ట్రీషియన్లు గాను, ఫిట్టర్లుగా గాను, లైన్ మ్యాన్లుగా గాను, ఆపరేటర్లుగా గాను, ఇలా రకరకాలుగా వివిధ హోదాల్లో మేమందరం కూడా పనిచేస్తూ ఉన్నాము. పంతొమ్మిది నెలల నుంచి కూడా మాకు జీతాలు లేవు. ఇరవై ఐదు నెలల నుంచి పిఎఫ్, ఈఎస్ఐ వంటి సదుపాయాలు మాకు లేవు. కావున మేము గతంలో అనేక సార్లు మేము రోడ్డెక్కి ఇలాంటి ధర్నాలు, సమ్మెలు చేసినప్పుడు అరకొరగా రెండు నెలలు, మూడు నెలలు జీతాలు ఇస్తూ మమ్మల్ని లేపేసి మళ్ళీ మా యొక్క డ్యూటీలు ఎక్కించి మాతో సేవలు చేయించుకున్నారు. మళ్ళీ అదే రిపీట్ అయ్యింది. రిపీట్ అవడం కారణంగా మేము ఈ నెల జూలై నెల ఎనిమిదో తారీఖు నుంచి కూడా నిరవధిక సమ్మెను కొనసాగించి చేయడం జరుగుతూ ఉంది. మేము పది గత పదిహేను పదిహేను రోజుల నుంచి కూడా ఈ యొక్క సమ్మెను కొనసాగిస్తూ ఉన్నాము. ఈ అధికారులు కానీ, గవర్నమెంట్ కానీ, ప్రభుత్వం కానీ ఎటువంటి స్పందన మా వద్దకు రాలేదు. మా యొక్క డిమాండ్లు ఈ యొక్క పంతొమ్మిది నెలల జీతాలు, మా యొక్క పిఎఫ్, ఈఎస్ఐ కూడా వెంటనే మాకు చెల్లించాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు ఈ యొక్క శాఖ మార్చులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ కోరుతా ఉన్నాము. అలాగే మన రాష్ట్ర సీఎం గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని కూడా మా యొక్క డిమాండ్ల మీద వెంటనే స్పందించి మా యొక్క జీతాలు ఇప్పించాలని కోరుతా ఉన్నాము.
ఈ సత్యసాయి సమస్యల మీద గత వారం రోజులుగా విజయవాడలో కొంచెం చర్చించాము. దీని నిమిత్తం మళ్ళీ మా రాష్ట్ర యూనియన్ నాయకులతో, మా కార్యకర్తలతో, మా నాయకులతో, కార్మికులతో అందరితో చర్చించి ఏళ్ళ పంతొమ్మిది నెలల జీతాలు, పెండింగ్ వేతనాలు, పిఎఫ్పిఎస్ఎల్ వెంటనే చెల్లించాలని, చెల్లించిన పక్షంలో పదిహేను రోజులు పది రోజుల్లో సమ్మె నోటీస్ ఇవ్వటానికైనా స్టేట్ వైడ్ మొత్తం స్టేట్ వైడ్ సమ్మె నోటీస్ ఇచ్చి స్కీములన్నీ ఐదు వందల అరవై ఎనిమిది స్కీములు ఆపటానికి స్టేట్ యూనియన్గా ఒక పిలుపునివ్వటానికి ఇక్కడ సంఘీభావం తెలిపి కూర్చోడానికి కూర్చుని సంఘీభావం తెలిపడానికి వచ్చినాం.
సంబంధించి సత్యసాయి డ్రింకింగ్ వాటర్ కార్మికులు ప్రత్యేకంగా వారు డిమాండ్ చేసేది ఏంటనంటే దగ్గర దగ్గర చూసుకుంటే మనం పంతొమ్మిది నెలలుగా జీతం అని అంటే దగ్గర దగ్గర కోటి ఎనభై ఐదు లక్షల వరకు పెండింగ్లో ఉన్నట్లు తెలుస్తుంది. వాటిని తక్షణమే చెల్లించాలి. దీనికి సంబంధించి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన కొణిదెల పవన్ కళ్యాణ్ వెంటనే దీన్ని స్పందించాలి అని చెప్పేసి వారు కోరుతున్నారు. కంప్లీట్ గా పరిష్కారం అనేది కావాలి. దీన్ని ఏపీఎస్ఓసిలో కలపాలి, వారికి అందులో కలిపితేనే శాలరీస్ ఎప్పుడు ఆగకుండా వస్తాయని చెప్పేసి వీరు డిమాండ్ చేస్తు చేయడం జరుగుతుంది. అయితే దీనికి మద్దతు ఇస్తూ ఆర్డబ్ల్యూఎస్ ప్రెసిడెంట్ అయిన వారు దీనికి మద్దతు మద్దతు ఇవ్వడం జరుగుతుంది. వీరి సమస్యలను తక్షణమే పరిష్కరించకపోతే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల అరవై ఐదు సేవలు ఉన్నప్పటికీ వాటిని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆపేస్తామని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతుంది. చూసారు కదా, ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. కెమెరా పర్సన్ రాహుల్తో Madhurima, Q T V Rajahmundry. Thank you.